హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేను చీర ఫాల్ అయితే జిగ్జాగ్ కంటే అందంగా మనం మామూలు నార్మల్ మిషన్తో వేసుకోవచ్చు. ఇది ఫుల్ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు ఇలా ఈజీగా కుట్టే విధానం అయితే చూడలేదు. మనము కొంగు సైడ్లో రెండు వైపులు కొంగులు అయితే ఇలా కుట్టుకొస్తాయి కదా, అవి మనము జిగ్జాగ్కి ఇవ్వనవసరం లేదు. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ శారీసే చీర. అయితే జిగ్జాగ్కి అవసరం లేదు. ఇలాంటి చీరలు మనము జిగ్జాగ్కి ఇస్తే, ఓర్లెక్కి ఇస్తే ఎక్కువ మనీ తీసుకుంటారు. అంటే ఒక సిక్స్టీ సెవెంటీ రూపీస్ వరకు అయితే తీసుకుంటారు మామూలుగా అయితే. ఇంకా సిటీలో అయితే ఒక హండ్రెడ్ రూపీస్ వరకు అయితే తీసుకుంటారు కదా. మన నార్మల్ మిషన్ మీద కూడా మనము జిగ్జాగ్ వేసినట్టే అందంగా కుట్టు కనిపించకుండా, మనం ఫాల్ కుట్టామని తెలియకుండా నీట్గా అందంగా ఉండేలా విధానం అయితే ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి. ఈ మనము లోపల సైడ్కి ఒకేలా అయితే రాదు. చీర కట్ చేసేటప్పుడు ఒక టూ ఇంచెస్ ఇంచున్నర క్లాత్ కానీ ఎక్స్ట్రా మనం కట్ చేసుకున్నామంటే అది సారీ మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్కి దేనికైనా పనిచేస్తుంది. అందుకే కొంచెం ఎక్కువ కట్ చేశాను నీట్గా ఉండడం కోసం. ఇప్పుడు మనము వైట్ కొంగులు అయితే కుట్టు కుడతాం కదా, జిగ్జాగ్ వేసినట్టే మనం ఎలా కుట్టాలన్నది అయితే చూడండి. చిన్నగా ఫోల్డింగ్ చేసుకోవాలి, ఇలా చుట్టినట్టు నులిమినట్టు ఇలా నులుముకుంటూ నులుముకుంటూ. అయితే మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు ఇలా గుంజి కుడితే ముడతలు పడుతుంది, ఉగ్గులు పడుతుంది అని మనం కుట్టాం కదా. కానీ ఈ కొంగు కుట్టేటప్పుడు ఇలా నులుముకుంటూ చూడండి, తాడు నులుముతాం కదా, అలా నులుముకుంటూ కుట్టు వేసుకోవాలి. మనకి సేమ్ జిగ్జాగ్ వేసినట్టే కుట్టు అయితే వస్తుంది. మీరు లాస్ట్ వరకు చూడండి, ఎంత నీట్గా అందంగా కుట్టుకోవచ్చు అనేది అయితే తెలుస్తుంది. కుట్టేటప్పుడు ఇలా మడత ఫోల్డింగ్ ఇలా గట్టి గుంజి ఇలా తిప్పామంటే మనకి దానంతట అదే ఒక థ్రెడ్, మనము పైపింగ్ థ్రెడ్ వేస్తాం చూడండి, అంత సన్నంగా అయితే కుట్టు అయితే వస్తుంది. చాలా అంటే చాలా అందంగా మనము కొంగులు బయట కుట్టించుకునే కంటే ఇలా నార్మల్ మిషన్తో మనము మామూలుగా మిషన్ మీదే కుట్టేసుకోవచ్చు. అయితే కొంగులు కుడతాం మామూలుగా మడత పెట్టి రెండు మడతలు పెట్టేసి కుడతాం కదా, అలా కాకుండా ఇలా కుట్టేటప్పుడు ఇలా గుంజి గుంజి లాగి లాగామనుకోండి, ఇలా అదే చిన్నగా ఫోల్డింగ్ అయిపోద్ది. ఇలా నులుముకొని నులుముకొని కుడితే అందంగా నీట్గా జిగ్జాగ్ వేసినట్టయితే కనిపిస్తుంది. చాలా ఈజీగా కొన్ని కొన్ని ట్రిక్స్ పాటించుకొని మనం మన బ్లౌజులు మనము బ్లౌజులు కానీ చీరలు కానీ ఏవైనా కానీ బయట డబ్బులు పెట్టే కంటే ఇలా మనం ఈజీగా కుట్టేసుకోవచ్చు. నేనైతే నా చీర ఫాల్స్లన్నీ ఇలానే కుట్టుకుంటాను. అందరికీ జిగ్జాగ్ మిషన్లు అయితే ఉండవు కదా, లేనివారు ఇలా బయట కుట్టించుకునే కంటే ఈ విధంగా కుడితే మనకి ఈజీగా కుట్టేసుకోవచ్చు.
చూడండి ఎంత సన్నగా అయితే వచ్చిందో, ఎంత చూడండి అసలు మనము పైపింగ్ థ్రెడ్ వేసినంత వెడల్పు కూడా లేదు. మళ్ళీ చూడడానికి కూడా చాలా నీట్గా అందంగా అయితే ఉంది. అయితే ఇది కింద బార్డర్ అంతా జిగ్జాగ్ వచ్చింది. నేను కూడా అలా ఎందుకు కుట్టడం రాదా మనకి అన్నట్టయితే కుట్టాను, చాలా బాగా వచ్చింది. రెండు పక్కల కొంగులు కుట్టుకున్న తర్వాత ఫాలు మనకి కలర్ ఏది కింద ఏ కలర్ వస్తే ఆ కలర్ ఫాల్ తెచ్చుకోవాలి. ఒక జానడు మెజర్మెంట్ తీసుకొని కొలుసుకొని మిగతా దాన్ని ఆ అంచులు ఉంటాయి కదా, ఆ అంచుల సైడ్ లోపలికి ఉండేటట్టు చూసుకొని ఈ విధంగా కుట్టుకోవాలి. ఇది కూడా చిన్న టెక్నిక్ ఉందండి. మనకి ఫాల్స్ ఒక్కొక్కసారి కుడితే పెద్దగా అయితే కింద నీట్గా కని కనిపించదు, ఎందుకంటే ఒక రెండు పాదాలు వెడల్పు కుట్టొచ్చేస్తుంది. అలా కాకుండా ఉండాలంటే మనము సెంటర్లో మనకి ఇప్పుడు మిషన్కి రెండు పాదాలు అయితే ఉంటాయి కదా, ఒక పాదం వదిలేసి మన ఫా చీర ఫాలు చీర కొంగు అంచు రెండు ఫా ఇది పాదం సెంటర్లో ఉన్నట్టు చూసుకోవాలి. ప్రతిదీ మొత్తం మనము ఫాల్ ఎంత కుడతామో అంత పాదం మధ్యలో ఉండేటట్టు చూసుకోవాలి చూసుకోవాలి. అప్పుడు మనకి ఫాల్ అనేది నీట్గా వస్తుంది. అసలు మనం జిగ్జాగ్ బయట ఓర్లాక్ వేపించుకొని కుట్టినట్టే ఉంటుంది అనమాట. ఇది కొంచెం జారిన క్లాత్ ఊరికే జారుతుంది. ఇలా జారేటప్పుడు మొత్తం సగం వెనక్కి మిషన్ వెనక్కి వేసుకొని సగం మన సైడ్ వేసుకొని కుట్టుకోవాలి. కొంచెం నిదానంగా కుట్టుకోవాలి. నిదానంగా కుట్టుకోవడం వల్ల ఫాల్ అనేది నీట్గా ముడతలు పడకుండా ఉగ్గులు పడకుండా, మీరు లాస్ట్ వరకు అయితే చూడండి ఎంత నీట్గా మనం కుట్టేసుకోవచ్చు అన్నది తెలుస్తుంది. అంటే కొత్తగా నేర్చుకునేవారు కుట్టుకునేవారు ఉంటారు కదా, నేను కూడా ఫస్ట్లో నాకు ఏం వచ్చేది కాదు. అలా కుట్టి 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 అన్నీ పర్ఫెక్ట్గానైతే నేను నా వరకు అయితే నేను అన్నీ ఇంట్లో రెడీ చేసుకుంటాను. ఇలా చూసుకుంటూ నెమ్మదిగా రాదు అనుకోకుండా నిదానంగా కుట్టుకోవాలి. చేత్తో కుట్టినా కానీ అంత మంచిగా అనిపించదు, ఇంకా లేట్ అవుద్ది, టైం వేస్ట్ అవుతుంది. ఇలా కనుక చూసుకుంటూ రెండు పాదాల మధ్యలో ఈ రెండు కూరలు వచ్చేటట్టు చూసుకొని నిదానంగా కుట్టామంటే చాలా అంటే చాలా ఈజీ. ప్లీజ్ ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే మరింత పది మంది చూసే అవకాశం ఉంటుంది కాబట్టి లైక్ అయితే చేయండి. ఇలా లాస్ట్ వరకు కుట్టేసుకున్నాం కదా, చూడండి అస్సలు ఎంత చివరికైతే కుట్టొచ్చిందో అలానే ఊడిపోలేదు. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. అసలు కనిపించడం లేదు కుట్టేటట్టు.
మనం కుట్టే దాన్ని బట్టే ఉంటుందన్నమాట. తొందర తొందర పడిపోయి కుట్టే కంటే నిదానంగా చూసుకొని కుడితే ఒకసారే కుట్టాల్సి వస్తుంది. అదే తొందరపడ్డామనుకోండి తీసి మళ్ళీ రెండుసార్లు కుట్టాలనిపిస్తుంది, ఇంకా ముడతలు ముడతలు అయితే వచ్చేస్తుంది. కాబట్టి ఈ విధంగా ఇలా కుట్టుకుంటే ఈజీ అవుతుంది. ఇలా ఇలాంటి వీడియోస్ ఒక రెండు మూడు సార్లు అయితే పెట్టాను. అంటే వేరే వేరే ట్రిక్కులతో దువ్వెనతో మనము ఈజీగా కుట్టే విధానము చాలా ఉన్నాయండి వీడియోస్. నాకు వచ్చేవి, నాకు తెలిసేవి, ఇంకా తెలియని వారి కోసమైతే ఉపయోగపడతాయి కదా అనేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ వీడియో కానీ అవసరమయ్యి నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను రెగ్యులర్గా. మా ఛానల్ని ఫాలో అవ్వండి ప్లీజ్. ఇలా మొత్తం రెండు వైపులు కుట్టేసుకోవాలి. డిజైన్ ఒకవేళ వస్తే ఆ డిజైన్ దగ్గర కొంచెం స్టోన్స్లో ఉంటాయి కదా, అవి ముందే తీసేసుకోవాలి. ఎందుకంటే అన్ని సూదులు అంత పర్ఫెక్ట్ ఉండవు కదా, ఆ సూదులు ఇరిగిపోయే అవకాశం ఉంటుంది. ఒకవేళ స్టోన్స్ లాగా ఉంటే తీసేసుకోవాలి. డిజైన్ చీరలకైతే అలా వస్తుంది, మామూలు చీరలకైతే రాదు. కానీ ఈ చీరకి రెండు మూడు దగ్గరలో అలా అడ్డం వస్తే నేను తీసేసాను, ప్రాబ్లం లేదు. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో. కుట్టు ఒకేలాగా హెచ్చు తగ్గులు లేకుండా, ఎగుడు అంటే ముడతలు లేకుండా నీట్గా ఒకేలా చీర మొత్తం అయితే వచ్చింది. సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో మనము ఫాల్ కుట్టుకోవచ్చు. చూడండి లాస్ట్ చివరికి మనము రెండు పాదాల మధ్యలో ఈ చీర ఫాలు ఉండేటట్టు కుట్టామనుకోండి నీట్గా వస్తుంది అనమాట. కొంగు కానీ ఫాల్ కానీ ఏదైనా కానీ. చీర అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. బ్లౌజ్ కూడా చాలా అందంగా కుట్టాను. ఛానల్ చెక్ చేయండి. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.